నమస్తే, నేను మీ సతీష్. కాకినాడ పోర్టు వ్యవహారంలో వైసీపీ నేతలను అరెస్టు భయం వెంటాడుతా ఉందా అంటే, తాజాగా ఎవరైతే ఈ కేసుల్లో మరి ఇప్పుడు వరకు ఎవరి పేర్లైతే చేర్చబడున్నాయో మరి ఆ వ్యక్తులు వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి వాళ్ళు చేపట్టినటువంటి చర్యలు, వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి, వాటి ద్వారా మరి ఈ రకమైనటువంటి చర్చ ఎందుకు వస్తూ ఉంది, ఏం జరుగుతూ ఉంది అనేటువంటిది చూస్తే, నిన్న ఈ కాకినాడ పోర్టు వ్యవహారానికి సంబంధించి రెండు డెవలప్మెంట్స్ అయితే కనుక చోటు చేసుకున్నాయి. అవేమిటి అంటే, మొదటిగా విజయసాయిరెడ్డి మరి ఏదైతే కేవీ రావు గారికి ఫోన్ చేసి మరి విక్రాంత్ రెడ్డిని అలాగే శరత్ చంద్రారెడ్డిని కలవాలి అని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తిగా మరి ఆయన ఫిర్యాదులో కేవీ రావు గారు పేర్కొన్నారో ఆ విజయసాయిరెడ్డి నిన్న ఆయన ఒక మీడియా సమావేశం పెట్టాడు. మీడియా సమావేశం పెట్టి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే మాత్రం మరి ఎంతలా ఆయన్ని అరెస్టు భయం వెంటాడుతూ ఉంది అనేటువంటిది కూడా చాలా స్పష్టమవుతుంది. మరి ఒక్కసారి విజయసాయిరెడ్డి మాట్లాడినటువంటి మాటలు, మరి వాటి వెనకాతల దాన్ని జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి, వాటిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. నిన్న మీడియా సమావేశంలో విజయసాయిరెడ్డి గారు చాలా అంశాలని ప్రస్తావించారు. ముఖ్యంగా చూస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అలాగే కేవీ రావు గారిని దాదాపు తూలనాడుతూ మాట్లాడినటువంటి పరిస్థితులు ఒక్కసారి విజయసాయిరెడ్డి మాటల్లోనే విందాం.
నా మీద లుకౌట్ నోటీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? తనకు బుద్ధి మందగించింది అని నేను అందుకనే చెప్తా ఉన్నా. నా పైన 21 కేసులు ఉన్నాయి. నేను ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళాలంటే సిబిఐ కోర్టు హైదరాబాద్ పర్మిషన్ కావాలి. ఈ యొక్క దాన్ని నా యొక్క ఇమేజ్ని, నా యొక్క రెప్యుటేషన్ దెబ్బతీసే దానికోసంగా ఇది జరిగింది అన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అటు చంద్రబాబు నాయుడిని, అటు తప్పుడు కంప్లైంట్ ఇచ్చిన దానికోసంగా ఇటు కేవీ రావు ఇద్దరి మీద కూడా నేను కోర్టులో దావా వేస్తున్నాను అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా.
అంటే విజయసాయిరెడ్డి గారు చెప్పేది ఏమిటి, ఇప్పుడు గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో కూడా వాళ్ళు చెప్పింది మాత్రమే వేదం, వాళ్ళు చెప్పిందే రాజ్యాంగం, వాళ్ళు చెప్పింది మాత్రమే నీతి, ఇంకా అవతల వాళ్ళు ఏది మాట్లాడినా కూడా అది సుత్తి, అందులో అసలు ఎక్కడా కూడా వాస్తవాలు లేవు అనే విధంగా ఒంటెద్దు పోకళ్లతోటి, అంటే ఏ విధంగా అంటే తాను పట్టిన కుందేలకి మూడే కాళ్ళంటే ఎస్ అందరూ కూడా అవును మూడే కాళ్ళని చెప్పి ఒప్పుకోవాలి అనే రీతిలో గడిచిన 5 ఏళ్లు మాట్లాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కూడా అదే రీతిలో మాట్లాడుతూ ఉన్నారు. విజయసాయిరెడ్డి ఏం చెప్తా ఉన్నారు, తన పైన ఇప్పటికే 21 కేసులు ఉన్నాయి, తాను విదేశాలకు వెళ్ళాలి అంటే నాంపల్లి సిబిఐ కోర్టు ఏదైతే ఉందో సిబిఐ కోర్టు అనుమతి లేకుండా తాను విదేశాలకి వెళ్ళేటువంటి అవకాశం లేదు కాబట్టి మరి ఈ లుకౌట్ నోటీసులు ఇవ్వటం, ఇప్పుడు AP CID అనేటువంటి తన పైన కేసు ఏదైతే నమోదు చేసిందో ఆ నమోదు చేసినటువంటి కేసులో లుకౌట్ నోటీస్ ఇవ్వటం అనేటువంటిది బుద్ధి మందగింపు చర్య కింద తాను భావిస్తున్నాను, అందుకని చెప్పి కేవీ రావు గారు మరి ఆయన పైన, విజయసాయిరెడ్డి గారి పైన ఫిర్యాదు చేసింది ఆయన కాబట్టి మరి ఆయన వెనకాతలుండి ఆ ఫిర్యాదు చేయించింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆరోపిస్తూ వీళ్ళిద్దరిపైన కూడా పరువు నష్టం దావా వేస్తాను అని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు. అంటే ఇక్కడ విజయసాయిరెడ్డి గారు ఏం చెప్పదలుచుకుంటున్నారు? 21 కేసులు తన పైన ఉన్నాయి, సిబిఐ కోర్టు అనుమతి లేందే తాను విదేశాలకు వెళ్ళలేను కాబట్టి ఇప్పుడు లుకౌట్ నోటీసులు ఇవ్వడం తప్పు అని చెప్తా ఉన్నారు. అంటే ఇది ఎక్కడుంది, ఏ చట్టంలో రాసి పెట్టుంది? ఇప్పుడు తన పైన 21 కేసులు ఉన్నాయి కాబట్టి 22వ కేసు నమోదు చేయకూడదనా, లేదంటే కనుక ఈ కేసులో ఆయన విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉండదు అని చెప్పేసి అని ఆయన చెప్పాలనుకుంటున్నారా? అంటే పెట్టకూడదు, కేసే పెట్టకూడదు, అసలు ఈ కేసు పెట్టడమే అన్యాయం అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇదే విధంగా చూస్తే గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఏ రకంగా ఆయన మీద కేసులు పెట్టారు, మరి ఆ కేసులు పెట్టినటువంటి క్రమంలో ఏ రకంగా వ్యవహరించారు? ఇక్కడ విజయసాయిరెడ్డి గారికి కూడా ఏంటి తెలిసింది అంటే 21 కేసులు ఉన్నా 22వ కేసులో ఆయన అరెస్ట్ చేయాలి అని అంటే ఖచ్చితంగా ఆయన్ని మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. మరి అది ఆయనకు తెలుసో తెలియదో అర్థం కావట్లేదు, కానీ 22వ కేసు పెట్టడమే తప్పు అన్నట్లుగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆ 21 కేసుల్లో ఆయన్ని అరెస్ట్ చేశారు, సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు అరెస్ట్ చేశారు. ఆయన దాదాపు 10-12 ఏళ్ళుగా మరి జగన్మోహన్ రెడ్డితో పాటు బెయిల్ పైనే ఉంటున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు నేరుగా విజయసాయిరెడ్డి గారి పైనే కేసు నమోదైంది కాబట్టి మరి ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్టు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి అరెస్టు చేసేటువంటి క్రమంలో ఖచ్చితంగా మ్యాజిస్ట్రేట్ ముందు అయితే హాజరుపరుస్తారు కదా. గతంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇదే విధంగా చేశారు. ఆయన్ని మొదట స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అసలు రోడ్డే లేని ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో కూడా మళ్ళీ ఆయన్ని అదుపులోకి తీసుకుంటాము అని చెప్పేసి అని మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ఆ తర్వాత ఏదైతే గనక లిక్కర్ కేసు కావచ్చు, లేదంటే శాండ్ అని చెప్పేసి అని శాండ్ విషయంలో కావచ్చు, మైన్స్ విషయంలో కావచ్చు కేసులు పెట్టినప్పుడు మరి ప్రతి ఒక్క దానికి మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేందుకు పీటీ వారెంట్లు వేశారు కదా. మరి ఇప్పుడు విజయసాయిరెడ్డి మరి ఆ విషయాలన్నీ కూడా మర్చిపోయి అసలు తన పైన పెట్టినటువంటి కేసే అన్యాయం అని చెప్పి దీనికోసం పరువు నష్టం దావా వేస్తాను అని చెప్పేసి అని మాట్లాడడం కూడా మరి ఆయనకున్నటువంటి విజ్ఞత ఏమిటో మాత్రం చాలా స్పష్టంగా కనబరుస్తోంది. ఇదంతా కూడా ఏమిటి అంటే కేవలం అసహనం, అక్కసు ఎలగకటం, ఇంకో పక్కన ఏ అరెస్ట్ అనేటువంటి భయం వెంటాడుతూ ఉంది కాబట్టి విజయసాయిరెడ్డి ఈ రీతిలో మాట్లాడుతూ ఉన్నాడు అనేటువంటిది కూడా చాలా స్పష్టమవుతోంది. ఇంకా చాలా మాటలు మాట్లాడాడు.
ఒకవేళ చంద్రబాబు నాయుడు తనకున్నటువంటి దుష్ట బుద్ధితో తప్పుడు నిర్ణయం ఏదైనా తీసుకొని ఒకవేళ అరెస్ట్ చేసినా కూడా అరెస్టుకు భయపడేవాడిని కాదు. చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి ఒక క్రిమినల్. ప్రతి ఒక్కరిని తను క్రిమినల్ అంటాడు, తనే క్రిమినల్ అన్నటువంటి విషయం కానీ అతను అర్థం చేసుకోడు. చంద్రబాబు నాయుడు అనేటటువంటి ఒక క్రిమినల్ ఆ 55 రోజులు జైలు జీవితం అనుభవించాడు కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన ఫాలోయర్స్ ని, నన్ను కూడా ఇంక్లూడింగ్ ఆయన ఫాలోయర్ గా నన్ను, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టాలి, కేసులు పెట్టాలి, జైలుకు పంపించాలి అన్నటువంటి ఉద్దేశంతోనే అతను సీఎంగా ఈరోజు వ్యవహరిస్తున్నాడు అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు. సిఐడి విషయానికి వస్తే నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, 4.5 సంవత్సరం తర్వాత చంద్రబాబు నాయుడు దిగిపోతాడు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం. ఒక్కటే చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడికి, తిరిగి అధికారంలోకి వచ్చి మేము వచ్చిన తర్వాత నువ్వంటూ బతికుంటే తిరిగి జైలు పాలు కాక తప్పదు నువ్వు చేసేటటువంటి అన్యాయాలకి అక్రమాలకి అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా.
చూడండి, అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని ఏ రీతిలో మాట్లాడుతూ ఉన్నారు? గతంలో ఇవే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డిని గురించి ఎవరైనా విమర్శిస్తే ఒక ముఖ్యమంత్రిని ఈ స్థాయిలో విమర్శిస్తారా, ముఖ్యమంత్రి పైన ఇలాంటి భాష మాట్లాడతారా అని చెప్పేసి పెద్ద పెద్ద నీతి సూక్తులు మాట్లాడినటువంటి వ్యక్తులు ఈ రోజున సిఐడి ఒక్క కేసు నమోదు చేయంగానే మరి గగ్గోలు పెట్టేస్తా ఉన్నారు. ఎందుకు ఇంతలాగా వాళ్ళు మదన పడిపోతున్నారో తెలియట్లేదు. ఈ రోజున ఒక ముఖ్యమంత్రిని అని కూడా చూడకుండా చంద్రబాబు నాయుడు గారిని 4.5 ఏళ్ల తర్వాత మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, అప్పటికి నువ్వు బతుకుంటే నీకు మళ్ళీ జైలు జీవితం తప్పదు అంటే బెదిరిస్తున్నారు. అంటే ఏ రకమైనటువంటి ఒక టెంపర్తనం కింద భావించవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్నటువంటిది, ముఖ్యంగా విజయసాయిరెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. దీంతో పాటుగా అనేక అంశాలు మాట్లాడాడు. ఇదే కేసులో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, కేవీ రావు గారు వీళ్ళిద్దరూ కూడా ఒకే కులానికి చెందినటువంటి వాళ్ళు, వీళ్ళిద్దరూ క్యాస్ట్ బడ్డీస్ అని చెప్పేసి అని మాట్లాడి 1999లోనే చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ప్రైవేటైజేషన్ చేసేటప్పుడు ఏదైతే గనక ప్రైవేటైజ్ చేస్తున్నప్పుడు పోర్ట్లని ఆ క్రమంలో కేవీ రావు గారికి దీన్ని పూర్తిగా కూడా ముట్ట చెప్పేశారు. అంటే మొత్తం ఆయనకి అప్పుడు హస్తగతం చేశారు, కేవీ రావు గారికి కట్టబెట్టారు అని చెప్పి విజయసాయిరెడ్డి చెప్పుకుంటూ వచ్చాడు. అది కూడా కేవలం ఏమిటి అంటే ఒకే కులస్తులు కాబట్టి కులం ప్రాతిపదికన కేవీ రావు గారికి మరి 1999లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ పోర్టును కట్టబెట్టారు అనేటువంటిది ప్రధానమైనటువంటి ఆరోపణ విజయసాయిరెడ్డి చేస్తుంది. మరి నిజంగా అన్యాయంగానో అక్రమంగానో కేవీ రావు గారికి ఈ పోర్టును గనక చంద్రబాబు నాయుడు గారు 1999లో కట్టబెట్టుంటే మరి 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చాడుగా, మరి ఆయన అప్పుడు దాన్ని మళ్ళీ ప్రభుత్వం వెనక్కి తిరిగి తీసుకోవచ్చు కదా. మరి ఆనాడు రాజశేఖర రెడ్డి ఎందుకు చేయలేదు? అది అక్రమం అయితే ఆనాడే చేసి ఉండొచ్చు కదా. లేదు అంటే 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు కదా, 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కదా, దాన్ని ప్రభుత్వం మళ్ళీ స్వాధీనం చేసుకుని ఉండొచ్చు కదా. అలా చేయలేదు. అలా చేయకుండా మరి విజయసాయిరెడ్డి గారి అల్లుడైనటువంటి శరత్ చంద్రారెడ్డికి కట్టబెట్టారు. అంటే ఇక్కడ మరి కులం ప్రాతిపదిక లేదా? అంటే ఇక్కడ కులం అనేటువంటిది విజయసాయిరెడ్డి గుర్తు రావట్లేదా? మరి ఆనాడు 1999లో చంద్రబాబు నాయుడు గారు కేవీ రావు గారికి తన కులస్తుడు, క్యాస్ట్ బడ్డీస్ వీళ్ళిద్దరు కాబట్టి ఆ కులం ప్రాతిపదికన కట్టబెడితే, మరి 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక దాన్ని కేవీ రావు గారి దగ్గర నుంచి భయపెట్టి తన మీద తన కుమారుడి మీద కేసులు పెట్టి జైళ్ళకి పంపుతాము, 965 కోట్ల రూపాయలు మీరు 2014 నుంచి 2019 వరకు ఏదైతే ఆనాడు పోర్టులు నిర్వహించిన దాంట్లో వాళ్ళకు వచ్చినటువంటి లాభాల్లోనో లేదంటే వాళ్ళకు వచ్చినటువంటి రాబడిలో 22% ప్రభుత్వానికి చెల్లించాలి అని చెప్పి ఒక ఆడిట్ సంస్థ చేత ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము కావాలని చెప్పి ఒక ఆడిట్ని చేయించి దాంట్లో వాళ్ళకి కావాల్సినట్టుగా నివేదిక తెప్పించుకుని 965 కోట్ల రూపాయలు మీరు కట్టకుండా ప్రభుత్వాన్ని మోసం చేశారు కాబట్టి మీ మీద కేసులు పెడుతున్నాం అని చెప్పి మిమ్మల్ని కేసులు పెట్టి జైళ్ళకి పంపుతామని చెప్పి బెదిరించారు. ఆ దాదాపు జైలుకి పంపుతాం మిమ్మల్ని అని చెప్పి పీక మీద కత్తి పెట్టి వాళ్ళకు ఉన్నటువంటి వాటాలన్నీ బలవంతంగా బెదిరించి లాక్కున్నారు. దానిపైనే కదా కేవీ రావు గారు ఫిర్యాదు చేసి ఈరోజు కేసు పెట్టింది. అంతేకాకుండా vijayasai reddy ఏం చెప్తా ఉన్నాడు, మరి 5 ఏళ్ల నుంచి కేసులు పెట్టకుండా ఇప్పుడు కేసులు పెట్టడం ఏమిటి అని. మరి ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యమే ఎవరూ చేయలేకపోయారు. ఎవరైనా చేస్తే వాళ్ళ పట్ల మీరు ఏ విధంగా వ్యవహరించారు అందరికీ తెలిసిందే. మరి అలాంటి క్రమంలో దాదాపు 3-3.5 ఏళ్లుగా ప్రభుత్వాధినేతల్ని వాళ్ళని ఎదిరించలేనటువంటి పరిస్థితుల్లో కేవీ రావు గారు ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్ళిపోయి అక్కడ తలదాచుకున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తనకు జరిగినటువంటి అన్యాయాన్ని చెప్పుకుని న్యాయం చేస్తారు అనేటువంటి విశ్వాసంతో ఆయన వచ్చి ఆయన ఒక ఫిర్యాదు చేస్తే మరి దానిపైన సిఐడి కూడా దూకుడు పెంచి ఈరోజు దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో vijayasai reddy దీంట్లో కులాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇంకో ఇంకో అంశాన్ని తీసుకొచ్చి కుల ప్రాతిపదికన పోర్ట్లని వాళ్ళకి కట్టబెట్టారు తమ అనుయాయులకి అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమిటి? నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆ పోర్టుని ప్రభుత్వ ఆధీనానికి చేసుకుని ఉంటే ఎవ్వరూ ఎక్కడ ఎలాంటి ఆపేక్షించే వాళ్ళు కాదు. కానీ ఏం చేశారు? వాళ్ళని బెదిరించి అవి తీసుకుని విజయసాయిరెడ్డి అల్లుడు శరత్ చంద్రారెడ్డికి, విజయసాయిరెడ్డి అల్లుడి అన్న అయినటువంటి శరత్ చంద్రారెడ్డి సంస్థ ఆయన డైరెక్టర్గా ఉన్నటువంటి అరబిందో సంస్థలకి కట్టబెట్టారు. మరి ఇక్కడ విజయసాయిరెడ్డికి కులం ప్రాతిపదిక కనిపించలేదా? పరువు నష్టం దావా వేస్తాను అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏ అంశంలో అంటే కేసులు పెడితే పరువు నష్టం దావాలు వేస్తాము అని చెప్పేసి అని చెప్తే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇదంతా కూడా ఏమిటి అంటే కేవలం అరెస్టు భయం వెంటాడుతూ ఉంది. ఆ అసహనం, ఆ ఒక ఫ్రస్ట్రేషన్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్రస్ట్రేషన్లోంచి వస్తున్నటువంటి మాటలేవి. అదే సమయంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసినటువంటి సమయంలో అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్పారు ఏమని, ఆయన చంద్రబాబు నాయుడు గారు బెయిల్ పిటిషన్లు వేసుకుంటా ఉంటే మీరు తప్పు చేయకపోతే బెయిల్కి ఎందుకు వెళ్తా ఉన్నారు, న్యాయస్థానాలు పూర్తిగా విచారణ జరిపి మీ తప్పు లేదు అంటే మిమ్మల్ని విడిచిపెడుతుంది కదా, బెయిల్ తెచ్చుకుంటున్నారు అంటే ఖచ్చితంగా మీరు తప్పు చేశారు, అందుకే మీరు బెయిల్ కోసం అని చెప్పి ఆ కోర్టు మెట్లు ఎక్కుతున్నారు, కోర్టులను ఆశ్రయిస్తున్నారు అని చెప్పారు. మరి ఇదే పోర్టు కేసులో ఏదైతే పోర్టు వ్యవహారం ఉందో ఈ వ్యవహారంలో మరొక డెవలప్మెంట్ ఏమిటి అంటే ఏదైతే అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి విక్రాంత్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి కుమారుడైనటువంటి విక్రాంత్ రెడ్డి, ఆ విక్రాంత్ రెడ్డి నిన్న హైకోర్టును ఆశ్రయించారు. అదే విక్రాంత్ రెడ్డిని గురించి ఈ విజయసాయి రెడ్డి నిన్న చెప్తా ఉన్నారు, విక్రాంత్ రెడ్డి ఏదో చిన్న పిల్లవాడు, మరి కేవీ రావు అంత లావుగా ఉన్నటువంటి మనిషిని ఈ చిన్న పిల్లవాడు, ఈ సన్న పిల్లవాడు వెళ్ళి ఏ రకంగా బెదిరించగలడు అని. బెదిరించడానికి చిన్న సన్నంతో సంబంధం లేదు. అధికారం చేతిలో ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి వయసు ఏమిటి, చంద్రబాబు నాయుడు గారి వయసు ఏమిటి? మరి తాను అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఆ అధికారం మొత్తాన్ని కూడా ఏ రకంగా దుర్వినియోగం చేస్తూ ఒక్కటంటే ఒక ప్రాథమిక ఆధారం చూపించకుండా స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది ఒక స్కీమ్ అయితే దాన్ని స్కామ్గా కావాలని వక్రీకరించి దానిపైన తప్పుడు కేసులు పెట్టి ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అదంతా కూడా అధికారం చేతిలో ఉందన్నటువంటి అధికార మదం, అధికార బలంతోటే కదా. అధికారం ఉంటే సరిపోతుంది. సన్నము చిన్నగా, చిన్న సన్నం లావు అనేటువంటిది ఎక్కడా కూడా అవతల వాళ్ళని బెదిరించడానికి అవసరం లేదు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి చూపించాడు, విక్రాంత్ రెడ్డి కూడా చూపించాడు. మరి ఇదే కేసులో విక్రాంత్ రెడ్డి చేసినటువంటి అంటే వ్యవహారంలో ఈ కేసులో మరొక డెవలప్మెంట్ ఏమిటి అంటే, నిన్న విక్రాంత్ రెడ్డి మరి కోర్టు మెట్లెక్కారు. కోర్టు మెట్లెక్కి ముందస్తు బెయిల్ అంటే యాంటిసిపేటరీ బెయిల్ కావాలని చెప్పి ఒక పిటిషన్ వేశారు. మరి గడిచిన 5 ఏళ్లు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినటువంటి సమయంలో కూడా ఏ తప్పు చేయకపోతే కోర్టులను ఎందుకు ఆశ్రయిస్తున్నారు అని ప్రశ్నించిన వైసీపీ నేతలు ఈ రోజున మరి ప్రతి ఒక్కళ్ళు ఎందుకు కోర్టు మెట్లు ఎక్కుతా ఉన్నారు? మీరు సుపరిపాలన అందించి ఎక్కడా ఎలాంటి తప్పులు చేయకపోతే, ఎలాంటి అవినీతి అక్రమాలు కుంభకోణాలు చేయకపోతే న్యాయస్థానాలు విచారణ జరుపుతాయి కదా, మరి మీరెందుకు కోర్టు మెట్లు ఎక్కుతా ఉన్నారు? విక్రాంత్ రెడ్డి ఎందుకు యాంటిసిపేటరీ బెయిల్ కావాలి అని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించారు. నన్ను ఈ కేసులో అరెస్టు చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి నన్ను అరెస్టు చేయకుండా నాకు ఒక రక్షణ కల్పించండి, ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పి ఎందుకు కోర్టు మెట్లు ఎక్కుతా ఉన్నారు? దీనికి కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే మరి మనం మాట్లాడినప్పుడు, మనం చెప్పేటప్పుడేమో నీతి సూక్తులన్నీ చెప్తాము, అదే మన దాకా వచ్చేటప్పటికి మాత్రం ఈ రకంగా తప్పించుకునేటువంటి ధోరణిలో వ్యవహరిస్తాము అంటే ఖచ్చితంగా ఏదైతే పోర్టు వ్యవహారంలో కాకినాడ పోర్ట్ అలాగే కాకినాడ సెజ్ వ్యవహారంలో విజయసాయిరెడ్డిని కావచ్చు, వై విక్రాంత్ రెడ్డిని కావచ్చు, శరత్ చంద్రారెడ్డిని కావచ్చు, అరెస్టు భయం వెంటాడుతూ ఉంది. మరి ఏ క్షణాన్నైనా కూడా ఇప్పటికే సిఐడి, AP CID అనేటువంటిది ఈ కేసులో విచారణలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంది. మరి కాబట్టి విజయసాయిరెడ్డి మీద నేరుగా నమోదైనటువంటి కేసు కాబట్టి ఆయన్ని అరెస్టు చేసేటువంటి అవకాశం ఉంది. మరి ఆ అరెస్టు భయం వెంటాడుతూ ఉంది కాబట్టి ఈ రోజున ఒక ఫ్రస్ట్రేషన్లో విజయసాయిరెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం జరుగుతూ ఉంది అనేటువంటిది కూడా వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కావచ్చు, లేదంటే ముందస్తు బెయిల్ కావాలి అంటూ కోర్టు మెట్లెక్కినటువంటి పరిణామాలను బట్టి చూస్తుంటే అర్థమవుతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.